ఎల్కేజీ పిల్లలు స్కూల్ బ్యాగులు మోసి మోసి గూనొచ్చేస్తుంది మరి కేజీలకు కేజీలు స్కూల్ బ్యాగులు మోసుకుంటూ పాపం డైలీ అష్ట కష్టాలు పడుతున్నారు మరి హెడ్ మాస్టర్లను అడిగితే స్కూల్ బ్యాగుల వేటు తగ్గించమని అడిగితే మీ పిల్లలు ఎంబీబీఎస్ డాక్టర్లు అవ్వాలంటే ఈ మాత్రం మోతు ఉండాలంటున్నారు మరి ఎల్కేజీ పిల్లలు ఎంబీబీఎస్ డాక్టర్లు అవుతారో లేదో దేవుడెలుగు కానీ గూని రావడం మాత్రం గ్యారంటీ అనిపిస్తుంది నాకు మరి మీ పిల్లల్ని జాగ్రత్తగా స్కూళ్ళకు పంపాలి మరి చూసుకోండి